ఎర్ర తోటకూర కర్రీ తాలింపు అనమాట. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా అదిరిపోతుంది. చూసారు కదా, అది ఎలా చేయాలా అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. ఎప్పుడో ఒకసారి దొరుకుతుంది రేర్గా అనమాట. దొరికినప్పుడు మాత్రం నేను కంపల్సరీగా తెచ్చుకుంటాను. హెల్త్కి కూడా చాలా మంచిది కదా.
ఫ్రెండ్స్, మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో తోటకూరకు తాలింపు ఎలా చేయాలనేది చూసేద్దాం ఫ్రెండ్స్. ఎర్ర తోటకూర అన్నమాట. ఎప్పుడో ఒకసారి అయితే దొరుకుతుంది, నాకు రెగ్యులర్గా ఇక్కడైతే దొరకదు. అది కూడా తెచ్చి నాలుగు రోజులు అవుతుంది. పాడైపోయిందో బాగుందో అనుకున్నాను, చూశాను, పని ఎక్కువ చేసుకొని టైం లేక చూస్తే బాగానే ఉంది. అందుకని చేద్దామని క్లీన్ చేసి పెట్టాను తాలింపు. మీరు ఎలా చేస్తారో కామెంట్ అయితే చేయండి. నేను ఎలా చేస్తాననేది మీకు కూడా చూపిస్తాను. అలాగే నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసేద్దామా, పదామా? చూడండి ఫ్రెండ్స్, ఎర్ర తోటకూర నీట్గా క్లీన్ అయితే చేసేసాను.
చూడండి ఫ్రెండ్స్, బాగా శుభ్రంగా అయితే కడిగేసాను, క్లీన్ చేసేసుకున్నాను.
కాళ్ళు అయితే లేతవి చూసారా, అందుకని తాలింపు చేద్దామని ఇలా పెట్టాను.
చాలా అంటే చాలా మట్టి మట్టిగా ఉన్నిందనమాట. ఇంకా నీట్గా కడిగేసి కాడలు ముదురుగా ఉండేటి తుంచేసి లేతగా ఉండేటి పెట్టుకున్నాను.
క్లీన్గా కట్ చేసేసుకున్నాను.
ఇవైతే ఇప్పుడు సన్నగా కట్ చేసేసుకున్నాం ఫ్రెండ్స్. తో కూరాకులు హెల్త్కి కూడా చాలా మంచిది కదా. అప్పుడప్పుడు తింటుండాలి, ఓన్లీ చికెను మటన్లే కాదు తినటం, ఇలాంటి హెల్తీ ఫుడ్ కూడా తింటే హెల్త్కి ఎంతో మంచిది. ఆకుకూరలు నాకు ఇక్కడ ఎర్ర తోటకూర ఎక్కువ దొరుకుతుంది ఫ్రెండ్స్. అందుకని ఇదే ఎప్పుడూ అది కూడా రేర్గా దొరకటం, ఆ పొద్దులుకులు ఉండదు. ఉన్న నేను వెళ్ళినప్పుడు ఉంటే కనుక కంపల్సరీగా తెచ్చుకుంటాను మునగాకని, ఈ తోటకూర కానీ, ఈ పాలకూర కానీ, కూరాకులు ఏమున్నా తెచ్చుకుంటాను ఫ్రెండ్స్. హెల్త్కి అయితే కనుక చాలా మంచిది కదా, దొరకవు నాకు సామాన్యంగా. అందుకని ఇంక కట్ చేసి మళ్ళీ నీళ్ళల్లో వేసాను. ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్నాను, కరివేపాకు, తెల్లగడ్డ ఒక్క ముక్కలు దంచుకున్నాను, శనగపప్పులు పొడికి అన్నమాట, ఆవాలు ఒక స్పూను, ఉద్దిపప్పు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, పచ్చెనగపప్పు ఒక స్పూను. చూసారా, మళ్ళీ కట్ చేసి నీళ్ళల్లో వేసాను అనమాట. ఇంక ఇప్పుడైతే కర్రీకి అయితే రెడీ చేసేసుకున్నాం ఫ్రెండ్స్. నేనైతే ఇలా చేస్తాను, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. గుడ్లు వేసుకొని చేసుకోవచ్చు ఈ పాలాకు తోటకూర కర్రీ చాలా రకాలుగా చాలా వెరైటీస్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. పప్పులు వేసుకోవచ్చు, ఉత్త పాలకూరతో ఉత్త తోటకూరతో పులగూర చేసుకోవచ్చు, తాలింపు చేసుకోవచ్చు. నేనైతే తాలింపు చేస్తున్నాను. చూసారా, కరివేపాకు, తెల్లగడ్డ, ఆనియన్స్ అన్నీ ఒకేసారి వేసేసాను అనమాట.
ఉద్దిపప్పు అవి వేగాక చూడండి, ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. పప్పు చేసుకొని తిన్నా, సైడ్ డిష్గా పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. లేదు రసమన్నం లేకైనా, లేదు ఒట్టి తెల్లన్నంలో వైట్ రైస్లో కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది. నేనైతే ఈరోజు వైట్ రైస్లోనే కలుపుకొని తినడానికి వస్తుంది అనమాట. నేనైతే రెండు కట్టలు తీసుకొచ్చాను. చాలా ఎక్కువ అవుతుందేమో అనుకున్నాను. మాకు ముగ్గురికి ఆడికాడికి సరిపోయేలాగా ఉందన్నమాట. ఆడపిల్లలు ఇద్దరు తింటారు, నాకు ఇంకా సరే ఈసారి తీసుకున్నప్పుడు నాలుగు కట్టలుగా తీసుకోవాల్సిందే అనుకున్నా. ఈసారి తీసుకొచ్చినప్పుడు అలాగే తెచ్చుకుంటాను. చూసి చూసారా, అలా సన్నగా కట్ చేసి మళ్ళీ నీట్గా కడిగేసాను ఉప్పేసి. ఎక్కడి నుండి వస్తుందేమో తెలియదు కాబట్టి ఇప్పుడు సన్న మంటలో మనమైతే ఈ ఫ్రై అనేది చేసుకున్నాం. కుక్ అనేది తొందరగా అయిపోతుంది. ఒకరోజు సాల్ట్ వేసేసి కలబెట్టేసి మూత పెట్టేద్దాం. మీరు ఎలా చేస్తారో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. తోటకూరలు మీకు అందుబాటులో ఉంటే వారానికి రెండు మూడు సార్లు తిన్నా కూడా మంచిదే ఫ్రెండ్స్, తినండి. నాకైతే ఎప్పుడో ఒకసారి దొరుకుతాయి కాబట్టి ఉన్నప్పుడు తెచ్చుకొని కంపల్సరీగా నేను మన ఇండియా స్టైల్లో చేసుకుంటాను అనమాట. ఇప్పుడు ఇదైతే పొడి కొట్టుకునేసుకున్నాం ఫ్రెండ్స్. నేను ఏదో ఆలోచిస్తా కొట్టేసాను, నున్నగా అయిపోయింది. కొంచెం బరగ్గా ఉంటేనే తాలింపులకి బాగుంటుంది అనమాట. ఇంకా మీరు బరగ్గా పెట్టుకోండి, సరేనా. దో ఎంత అయిందో చూసారా, అది కర్రీ అంతా కొంచెం అయిందనమాట. ఇప్పుడు ఒక స్పూన్ కారం అయితే వేస్తున్నాను. మనకు రుచికి సరిపడంత ఎంత కారం కావాలో అంత. ఒక కొద్దిగా పసుపు అయితే వేస్తున్నాను. ఇంకా అంతే ఫ్రెండ్స్. ఇంక పప్పుల పొడి వేసేసి మనం స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారా, నీళ్ళు లేకుండా, నీళ్ళు వేయలేదు, పిండేసేసాను. ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసాను అనమాట. బాగా ఆయిల్లోనే ఫ్రై అయింది కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పప్పుల పొడి వేసేసి, శనక్కాయ పప్పుల పొడి అనమాట. ఇలా చేసుకుంటే తాలింపు అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఎంతో వర్క్ ఉండి ఈ వీలు కాకపోయినా వీడియో అనేది పెడుతున్నాను. ఇప్పుడు రెండు రోజులు అయిపోయింది వీడియో పెట్టి పెట్టక, ఇంకా అందుకని ఈరోజు ఎలాగైనా పెట్టాలని చిన్న వీడియో అయితే పెడుతున్నాను. ఇదేం పెద్దగా పది నిమిషాలు అలా లేదు, నాలుగు నిమిషాలు ఐదు నిమిషాలు ఉంది అంతే ఫ్రెండ్స్. వీడియో పూర్తిగా చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. Thank you.